Makara Raasi వారికి ఈ మాసం ఒక అద్భుతమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. మార్చి నెలలో ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం అనేటువంటిది పోతూ ఉన్నది. ఈ నెలాఖరున శనేశ్వరుడు రెండవ స్థానాన్ని వదిలిపెట్టి మూడవ స్థానానికి వెళ్ళబోతున్నారు. ఇది చాలా గొప్ప సంకేతం. చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి ఏలినాటి శని దోషం పోతూ ఉన్నది ఒకటి. రెండవది, నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశిగతే రవౌ. అసలు ఏ ఫలితం ఇవ్వనటువంటి, ఏ పని చేసినా శూన్య ఫలితం వచ్చేటువంటి విధంగా ప్రేరేపించేటువంటి చెడు సావాసాల జోలికి, మాట పట్టింపుల జోలికి, అనవసరమైన విషయాల జోలికి తీసుకెళ్లేటువంటి రవి రెండవ స్థానం నుండి మారి తృతీయంలోకి వెళుతూ ఉన్నారు. ఒక గొప్ప వెలుగు జీవితంలో వస్తుంది. ఇప్పటికే తృతీయంలో ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, రాహువు గ్రహాలతోటి ఈ రెండు గ్రహాలు కలుస్తాయి. షష్ఠ స్థానమందు కుజుడు యోగిస్తూ ఉన్నారు. పంచమంలో గురుబలం ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి గ్రహస్థితి. నిజానికి ఏదో ఆ అమరిక కూడా చాలా గొప్పగా భగవంతుడు అమర్చాడా ఈ గ్రహాలని అన్నట్టుగా షష్ఠకుజుడు, పంచమ గురుడు, తృతీయ రవి, ఇవన్నీ కూడా చాలా యోగ్యమైనటువంటి గ్రహాలు ఇప్పుడున్నటువంటి makara rashi వారి పరిస్థితికి. ఎందుకంటే తృతీయంలో ఉండేటువంటి రవి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు. ఇక మన చేతిలో ఏమి లేదు, మనం ఏమి చేయలేము, మన బతికింతే అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి రవి ఒక గొప్ప చేయూతనిస్తారు. తృతీయ స్థానముందు రవి నిత్య సంతోషాన్ని కలగజేస్తారు. ఆరోగ్యం నిత్య సంతోష అన్నది శాస్త్రం. ప్రతినిత్యం సంతోషాన్ని కలగజేస్తారు, ఆర్థికాభివృద్ధిని కలగజేస్తారు, ఆరోగ్యాభివృద్ధిని కలగజేస్తారు. పంచమంలో ఉండేటువంటి గురుడు కూడా ఆయన అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం, ఆనందంగా ఉండేటువంటి విధంగా, నచ్చినటువంటి పని చేసేటువంటి విధంగా, ఆర్థికంగా ఉన్నతిని కలిగించేటువంటి విధంగా ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఇక షష్ఠ స్థానంలో కుజుడు కూడా వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ అన్నారు. అన్ని లాభాలే ఉంటాయి కుజుడు వల్ల. వస్త్రలాభము, ధాన్యలాభము, ధనలాభము, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టల లాభము, ఇవన్నీ ఉంటాయి. వీటితో పాటు ఈ మూడు ఇంకొక గొప్ప పని చేస్తున్నాయి గ్రహాలు. ఏంటి? శత్రునాశనాన్ని కలగజేసి, అనారోగ్య సమస్యల నుండి బయటపడేసి, రుణబాధల నుండి బయటపడేసి కొంత ఒక మనిషికి వెసులుబాటు కలిగించడం. ఇన్ని రకాలైనటువంటి సమస్యలు ఇంతకాలం చుట్టుముట్టిన తర్వాత ఒక్కసారిగా అవన్నీ వెళ్ళిపోతే ఒక మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటాడు. పైనుండి ఒక 100 కేజీలు బరువు దింపేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటాడు.
చేతులు కాళ్ళు గొలుసులతోటి కట్టి బంధించేసి ఒక ప్రాంతంలో వదిలిపెట్టేసిన తర్వాత వాటన్నిటినీ ఇప్పేస్తే ఎంత ఆనందపడిపోతాడు, అంత సంతోషంగా ఉంటుంది. మకర రాశి వారు అంత ప్రశాంతమైనటువంటి జీవనాన్ని అనుభవిస్తారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఈ మార్చి నెలలో ఉండేటువంటి గ్రహస్థితి మకర రాశి వారికి చాలా బాగున్నది. అంతేకాకుండా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతూ ఉన్నది. విదేశీయానానికి సంబంధించిన విషయాలు, చదువుకి సంబంధించిన విషయాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. ఈ గోచారం ఇంత గొప్ప స్థాయిలో అనుకూలించినప్పుడు దీనికి సంబంధించి దీనికి తోడుగా జాతక బలం కూడా ఈ రాశి వారికి ఉంటే మరింత శుభ ఫలితాలు ఈ రాశి వారు అనుభవించగలుగుతారు. కాబట్టి అటు మార్చి నెల ఒక కీలకమైనటువంటి నెల మకర రాశి వారికి, ఇది ఒక టర్నింగ్ పాయింట్గా చెప్పచ్చు. కాబట్టి ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి, మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ రాశివారి ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికే ఎక్కువగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. హనుమాన్ చాలీసా కానీ, ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని కానీ క్రమం తప్పకుండా పారాయణ చేయండి. ప్రతినిత్యం ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని ధారణ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.